అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పల్నాడు జిల్లా Sattenapalliలో దారుణం జరిగింది. కన్న కూతురునే చిత్రహింసలు పెట్టింది ఓ తల్లి. వివాహేతర బంధానికి అడ్డుగా వస్తుందని చెప్పి కన్న కూతురునే చిత్రహింసలకు గురి చేసి చాలా దారుణాతి దారుణంగా కొట్టడం, తిట్టడం, ఎంత దారుణం అంటే ఏకంగా ప్రాణాలు కూడా తీయబోయింది ఆ తల్లి. వివాహేతర సంబంధానికి అడ్డుగా వస్తున్నారని కన్న పేగునే చంపేయబోయింది. కన్న పేగు పైన చాలా దాష్టికానికి పాల్పడింది తల్లి మాధవి. 5 రోజులుగా అన్నం పెట్టకుండా అట్లకాడతో వాతలు పెట్టింది. సో మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ విషయాన్ని గమనించి 1098కి ఫిర్యాదు చేశారు. అధికారులు, పోలీసులు రాకని గమనించిన ఆ తల్లి పాపను దాచిపెట్టి పరారైపోయింది. తల్లి మాధవి, ఆమెకు సహకరించినటువంటి శివపార్వతిని అరెస్ట్ చేశారు పోలీసులు. నరసరావుపేట శిశు సంక్షేమ గృహానికి ప్రస్తుతం ఆ బాలికను తరలించారు. 5 ఏళ్ల చిన్నారిని అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తుందని చెప్పి కూడా కన్న పేగని చూడకుండా 5 రోజులుగా తిండి పెట్టకుండా, ఆ పాపకి ఎటువంటి ఆహారం లేకుండా అట్ల కాడని వేడి చేసి చెంపలకు వాతలు పెట్టి, ఒకసారి మీకు ఆ దృశ్యాలు చూడండి. ఎస్, ఇక్కడ మీకు కనబడుతోంది. మొదటి బాక్స్లో మీరు ఒకసారి పీసీఆర్ పాజ్ చేయండి. సో మొదటి బాక్స్లో మీకు కనబడుతోంది, చెంపకి అట్ల కాడతో వాతలు పెడితే చర్మం ఊడిపోయి బయటకు వచ్చింది. అంతా ఎర్రగా అయిపోయింది, చర్మం అంతా ఊడి బయటకు వచ్చేసింది. మీరు చూడండి చెంపలకు, ఎస్ ఇక్కడ చూడండి ఒకసారి, చెంపలకు వాతలు పెట్టింది. చెంపలకు వాతలు పెట్టేసి అట్ల కాడతో చాలా దారుణానికి, దాష్టికానికి పాల్పడింది ఆ తల్లి. కన్న తల్లి ఎలా చేసింది అక్రమ సంబంధానికి అంటే ఎంత మైమర్చిపోయింది, ఎంత మత్తప్పిపోయింది. ఆ అక్రమ సంబంధానికి ఆ మోజులో, ఆ మాయలో పడిపోయి ఏకంగా కూతురునే చిదిమేయబోయింది ఆ తల్లి. ఇటువంటి దారుణాలు ఇంకెన్ని చూడాల్సి వస్తుంది. ఉదయాన్నే మనం చూసాం, ఒక పల్నాడు జిల్లాలో ఏలూరులో ఈ ఘటన జరిగింది. ఏలూరులో ఒక ఘటన జరిగింది. దాంట్లో కూడా అక్రమ సంబంధానికి బానిసైనటువంటి ఆ తల్లి ఇద్దరు కొడుకులని ఆ వ్యక్తి ఎవరైతే అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి ఉన్నాడో దాష్టికంగా చార్జర్ వైర్లతో కొట్టడం, చాక్లతో గీరడం, బ్లేడ్తో కట్ చేయడం, ఆ తర్వాత పచ్చిమిర్చి కారాన్ని వారి ఒంటిపై రాయడం, గాయాల పైన పచ్చిమిర్చి కారం రాయడం అంటే ఎంతలా ఉంటుందో అర్థం చేసుకోండి, చిన్న చిన్న పిల్లలు. సో అటువంటి ఘటన మరొకటి చోటు చేసుకుంది. అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తున్నటువంటి పాపని లేకుండా చేయాలనే ఉద్దేశంతో అట్ల కాడని వేడి చేసి చెంపలకు అద్దేసి 5 రోజులుగా తిండి పెట్టకుండా చాలా దాష్టికానికి పాల్పడింది ఓ తల్లి. అయితే పోలీసులకు స్థానికులు సమాచారం ఇవ్వడంతో వెంటనే అక్కడ ఒక పాపను దాచిపెట్టేసి పరారైపోయింది. ఆ తల్లికి సహకరించినటువంటి మరో వ్యక్తి శివపార్వతి, ఆవిడ పేరు కూడా. సో మాధవి, శివపార్వతులను ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడ చూడండి రెండు ఘటనలు. ఉదయాన్నే రైట్ సైడ్ బాక్స్ జరుగుతున్న ఘటన మనం చూస్తున్నాం. ఆ తల్లి పేరు శశి, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. భర్తను పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ భర్తను వదిలేసింది. ఏం జరిగిందో తెలియదు కానీ భర్తను వదిలేసింది. మరొక అక్రమ సంబంధం పెట్టుకొని సంవత్సరం కాలంగా ఆ అక్రమ సంబంధంతోనే ఉంటుంది. సో పిల్లలు అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తున్నారని చెప్పి ఎవరైతే అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి ఉన్నాడో ఆయన ఆ పిల్లల పైన కర్రలతో కొట్టడం, చార్జర్తో దాడి చేయడం, ఆ కేబుల్తో వైర్లతో దాడి చేయడం, చాక్లతో గీయడం, బ్లేడ్లతో కట్ చేసి పచ్చిమిర్చి రాశాడట ఒంటిపైన. ఆ గాయాలైనటువంటి ఒంటిపైన పచ్చిమిర్చి కారంతో రాశాడట. ఎంత దుర్మార్గం! తల్లి పక్కనే ఉంది, కనీసం ఏం చేయలేకపోయింది. తల్లి ఇంకా ఎంకరేజ్ చేస్తూ వచ్చిన వ్యక్తిని స్థానికులు చుట్టూ ఉండే వారు ఆ వ్యక్తిని క్వశ్చన్ చేస్తూ ఆ వ్యక్తి పైన కొంత దేశం చేయబోతున్న నేపథ్యంలో నా భర్తను కొట్టకండి, నా భర్తను కొట్టకండి అని చెప్పి అడ్డుగా నిలుస్తోంది. ఇక్కడ మరో సంఘటన పల్నాడులో జరిగింది. ఇప్పుడు ఈ ఘటన సో పల్నాడులో కూడా Sattenapalli లో జరిగింది. పల్నాడు Sattenapalli లో దారుణం జరిగింది. తల్లి ఏకంగా తన కూతురు, తన చిన్న కూతురు అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తుందని చెప్పి తనని తప్పించాలని ప్రయత్నం చేస్తే ఈ రకంగా చాలా దారుణానికి పాల్పడింది. ఒకటి Sattenapalli లో, ఇంకోటి ఏలూరులో. రెండు ఘటనలు ఈరోజు జరిగాయి. కన్న తల్లిదండ్రులు ముఖ్యంగా కన్న తల్లే పిల్లలపై ఇంతటి దాష్టికానికి పాల్పడడం, ఇంత దారుణానికి పాల్పడడం కొంత కలిసివేస్తోంది. ఎస్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామారావు అందిస్తారు. ఎస్ రామారావు, అసలు ఏం జరిగింది? ప్రస్తుతం తల్లి మాధవిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారా? ఆమె ఏం చెప్తోంది? అక్రమ సంబంధం అంటూ తెలుస్తున్న నేపథ్యంలో తన భర్త ఏడ వెళ్ళాడు, బంధువులు ఏం చెప్తున్నారు, అప్డేట్స్ ఏంటి?
మనోజ్, ఈ పల్నాడు జిల్లా Sattenapalli లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కన్నతల్లే వివాహేతర సంబంధానికి కూతురు అడ్డుగా వస్తుందని భావించిన నేపథ్యంలోనే అత్యంత దారుణంగా బిహేవ్ చేసింది. ఏదైతే Sattenapalli రైల్వే స్టేషన్ వద్ద మాధవి అనే మహిళ నివాసం ఉంటుంది. ఆమె కూతురు, చిన్న కూతురు అనమాట. సో అయితే ఇక్కడ భర్త లేడు. ఏదైతే మాధవికి భర్తకి మధ్య విభేదాలు వచ్చాయి. సో ఈ నేపథ్యంలోనే మరొక వ్యక్తితో మాధవి వివాహేతర సంబంధం కొనసాగిస్తుంది. అయితే ఆ కూతురు ఏదైతే తమ వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉండటంతో సో ఆమె కన్న కూతురని కూడా చూడకుండా అత్యంత దారుణంగా చిత్రహింసలు పెట్టేది. అలాగనే ఆ ఇటీవల కూతురుపై కోపం పెంచుకున్నటువంటి తల్లి మాధవి 5 రోజుల పాటు చిన్నారి అని కూడా చూడకుండా 5 రోజుల పాటు కనీసం పాప ఆకలని చెప్పినప్పటికీ కూడా అన్నం కూడా పెట్టనటువంటి పరిస్థితి ఉంది. సో అన్నం పెట్టకపోవటమే కాకుండా మళ్ళీ ఆ తల్లి మరింత దారుణంగా బిహేవ్ చేసింది. కూతురు అన్నం పెట్టమని అడిగితే సో అట్ల కాడతో వాతలు పెట్టినటువంటి పరిస్థితి. చిన్నారి ఆ బుగ్గలపై చూసినట్లయితే మనం విజువల్స్ లో కూడా చిన్నారి బుగ్గలపై వాతలు పెట్టి అత్యంత కర్కశంగా ఆ బిహేవ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతో చిన్నారి కేకలు వేసినప్పటికీ కూడా ఆ తల్లి మనసైతే మాత్రం కరగలేదు. అలాగే 2 రోజుల పాటు ఇదే విధంగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే చిన్నారి కేకలున్నటువంటి ఇరుగు పొరుగు ఏం జరుగుతుందో తెలియక ఆ వాళ్ళు అడగటం జరిగింది. అయినప్పటికీ కూడా తల్లి మాధవి ఎటువంటి సమాధానం చెప్పలేదు. దీంతో ఆ ఇరుగు పొరుగు ఏదైతే మా చిన్నారి కేకలు ఉన్నటువంటి ఇరుగు పొరుగే ఆ 1098కి సమాచారం ఏదైతే ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు, ఇంటికి వచ్చారు. అయితే ఇక్కడ కూడా హైడ్రామా నడిచింది. రంగంలోకి దిగి పోలీసులు వచ్చే సమయానికి పోలీసులకి దొరకకుండా చిన్నారిని ఆ ఏదైతే అక్కడ బట్టలు ఇంట్లో దుస్తులు పెట్టేటువంటి ఆ ఒక పెట్టెలో దాచిపెట్టి ఏమీ జరగలేదని చెప్పటానికి కూడా ప్రయత్నించినటువంటి పరిస్థితి ఉంది. సో అయితే పోలీసులు ఇంట్లోకి వచ్చిన తర్వాత కూతురు ఎక్కడని అడిగినప్పటికీ తన కూతురు బయటికి పోయిందని చెప్పారు. ఆ తర్వాత కూడా పోలీసులు ఆ ఇల్లు మొత్తం గాలించిన తర్వాత ఇంట్లో ఒక బాక్స్ లో ఉన్నటువంటి కూతురు కనిపించింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే తల్లి మాధవికి అక్కడే ఉన్నటువంటి మరొక మహిళ శివపార్వతి అనే మహిళ ఈ వేధింపులకి సహకరించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు వెంటనే తల్లి మాధవిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఆమెకు సహకరించినటువంటి శివపార్వతిని కూడా అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. అలాగనే బాలికను ఆ నరసరావుపేట శిశు మందిరికి తరలించడం జరిగింది. అక్కడ బాలికను చికిత్స చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. వివాహేతర సంబంధానికి కారణమైనటువంటి వ్యక్తులు ఏదైతే మాధవితో వివాహేతర సంబంధం ఉందో అతను ఎవరు అనే దాని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మనోజ్.
రైట్ రామారావు, ప్రస్తుతం మాధవిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. మాధవి ఏం చెప్తోంది అంటే నిజంగా ఇక్కడ చూస్తే కన్న పేగు 9 మాసాలు మోసి కని పెంచినటువంటి ఆ కన్న కూతురి పైన ఇంత దాష్టికంగా ప్రవర్తించిన మాధవి, ఆవిడ మానసిక స్థితి ఎలా ఉంది?
ఖచ్చితంగా మనోజ్, ఎందుకంటే ఇప్పటికే పోలీసులు మాధవిని అదుపులోకి తీసుకున్నారు, శివపార్వతిని అదుపులోకి తీసుకున్నారు. శివపార్వతిని ఇప్పటికే ప్రశ్నిస్తున్నారు. దీంతో పాటు తల్లి మాధవిని కూడా ఎవరైతే వివాహేతర సంబంధం పెట్టుకుని కూతుర్ని ఈ విధంగా హింసించిందో, అయితే దీని వెనక వివాహేతర సంబంధం పెట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పోలీసుల దర్యాప్తులో ఏదైతే మాధవితో వివాహేతర సంబంధం పెట్టుకున్నటువంటి వ్యక్తి గురించి కొంత సమాచారం సేకరించారు. అయితే ప్రస్తుతం అతను పరారీలో ఉండటంతో అతని కోసం గాలింపులు చేపట్టారు. అలాగనే కూతుర్ని ఈ విధంగా చిత్రహింసలు పెట్టడం వల్ల అతని పాత్ర ఏమైనా ఉందన్న కోణంతో పాటు ఏదైతే ఇంకో మహిళ శివపార్వతి పాత్ర ఏందనే దాని మీద కూడా పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైతే పరారీలో ఉన్నటువంటి వ్యక్తి వస్తే కనుక దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే మాత్రం శివపార్వతి ఈ విధంగా ఆ కూతురు పట్ల కర్కశంగా బిహేవ్ చేయటం వెనకైతే మాత్రం వివాహేతర సంబంధమే కారణం, వివాహేతర సంబంధానికి అడ్డుగా వస్తుందనే విషయంతోనే ఆమె ఈ ఘాతుకానికి పాల్పడినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. Manoj.
Right Ramarao, thank you for the update. So కన్న తల్లే కూతుర్ని హతమార్చబోయింది. అక్రమ సంబంధానికి తాను పెట్టుకున్నటువంటి ఆ మాయ మోసానికి, లేకపోతే ఇంకా నేను చెప్పాలంటే చాలా ఒక రకంగా నాకు ఇబ్బంది అనిపిస్తోంది, మోజుకి అడ్డొస్తుంది. తను చేసేటువంటి ఆ ఇల్లీగల్ అఫైర్స్కి, తన మోజుకి, ఇంకా చెప్పాలంటే చాలా పదాలు ఉన్నాయి, వాటికి అడ్డొస్తుందని చెప్పి ఎందుకు చెప్తున్నాను పదే పదే అని అంటే, చిన్న చిన్న పాప, చిన్న చిన్న పిల్లలండి. అక్కడ ఒక సంఘటనలో ఉదయాన్నే నేను చదివాను, ఈ ఘటన పల్నాడులో జరిగింది. ఇప్పుడు చెప్పేది ఉదయాన్నే జరిగినటువంటి ఘటన మరొక చోట జరిగింది, రెండు కూడా ఏలూరులో జరిగింది ఉదయాన్నే. సో ఇద్దరు పిల్లల్ని కన్న తండ్రి లేడు, వేరే ఒక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని ఏడాది పాటుగా ఆయనతోనే కలిసి ఉంటుంది. అక్రమ సంబంధానికి వారిద్దరు అడ్డు వస్తున్నారని చెప్పినటువంటి నేపథ్యంలో వారిద్దరిపైన చాలా విచక్షణరహితంగా చార్జర్ కేబుల్తో దాడి చేయడం, కత్తెరతో గీరడం, బ్లేడ్లతో కోయడం, ఇదంతా చేసి పచ్చిమిర్చి కారం పెట్టి ఆ పిల్లల్ని చాలా చాలా దారుణంగా చూస్తుంటే ఒంటిపైన చాలా పాత గాయాలు కూడా ఉన్నాయి. అటువంటి దారుణానికి పాల్పడింది ఒక తల్లి. మరొక చోట ఇంకో తల్లి అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని చెప్పి పల్నాడు జిల్లాలో ఇటువంటి ఘటన చోటు చేసుకుంది. పల్నాడు జిల్లా Sattenapalli దగ్గర మాధవి అనే ఒక మహిళ తన కన్న కూతురు అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తుందని చెప్పి అట్ల కాడని కాల్చి చెంపలకు వాతలుగా పెట్టింది. మీరు చూడండి ఎంత చిన్న చిన్న పిల్ల అనేది, ఆ చిన్న పాప ఎలా తట్టుకుంది ఆ గాయాన్ని, ఎంత దారుణం అని అంటే ఇటువంటి వాతలు వాళ్ళకి కాదు ఆ తల్లకు పెట్టాలి. ఎందుకంటున్నా ఈ మాట అనేది అంటే ఎంత దారుణం, మీ అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తుందని చెప్పి మీ పిల్లల్ని చంపేసుకుంటారా? ఇంకా ఇష్టారీతిన వారిపై ఈ రకంగా ప్రవర్తించడం అంతగా చేతన కావడం లేదు. మేము అక్రమ సంబంధమే కావాలి, మాకు ఆ భర్తలే కావాలి, మాకు ఆ మోజే ఎక్కువగా ఉందని చెప్పనుకుంటే కనుక మీకు చేత కాకపోతే ప్రభుత్వానికి అప్పచెప్పండి. సంక్షేమ కేంద్రాలు ఉన్నాయి, సంక్షేమ కేంద్రాల్లో వదిలేయండి. వారు రక్షించుకోవడం కోసం బాల సంక్షేమ కేంద్రాలు ఉన్నాయి, బాలికల సంక్షేమ కేంద్రాలు అక్కడ వదిలేయండి. కానీ మీ పిల్లల్ని చంపుకోవడం చాలా దుర్మార్గం. ఇటువంటి వారికి డెఫినెట్గా పోలీసులు కఠిన శిక్ష వేయాల్సిందిగా చాలా మంది చూసేటువంటి వ్యూవర్స్ కూడా చెప్తున్నారు. మరి ఈ ఘటనకు సంబంధించి ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది. అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నటువంటి ఆ పాపని చాలా దారుణంగా పాల్పడిన మాధవిని, తనకు సహకరించిన మరొక వ్యక్తిని కూడా, మరొక శివపార్వతి అనే మహిళని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. సో ఇక్కడ జరిగేటువంటి ఘటన పైన మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.